నేను ఎప్పుడు మాట్లాడినా నాకు నేనే కాస్త కొత్తదాన్ని తెచ్చుకుంటాను. నేను ఒక రాగం ఉందనుకోండి, ఒక రాగం పలకాలి, ఎటు నుంచైనా పలకచ్చు. కింద నుంచి పైకి పోవచ్చు, పై నుంచి కిందికి రావచ్చు, మధ్య నుంచి పైకి పోవచ్చు, మధ్య నుంచి కిందికి రావచ్చు, ఏదైనా చేయొచ్చు. రాగంలో ఏదో విధంగా కొత్తగా రాగాన్ని పలకాలి. రాగం అదే, కానీ రాగాన్ని కొత్త విధంగా పలకాలి. నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావు, బాగా డ్రైవింగ్ చేయి. ముగ్గులు వేస్తున్నావు, కొత్త విధంగా కొత్త విధంగా ముగ్గులు వేయాలి, కొత్త డిజైన్తో ముగ్గులు వేయాలి. అదే వంకాయ కూర వంద రకాలుగా చేయొచ్చు, అదే బెండకాయ కూర వంద రకాలుగా చేయొచ్చు. కొత్తగా చేయాలి వంట. పాత ఒక రోత, కొత్త ఒక వింత. ఎప్పుడు కొత్తగా ఉండాలి. పాతది మనకు వద్దు, కొత్తదే మనకి కావాలి. ఆ కొత్తదనానికి ట్రై ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే వస్తుంది, ప్రయత్నించకపోతే రాదు. పాతకాలంలో గుళ్ళు కట్టారు మనం, పాతకాలంలో గుళ్ళు కట్ట మనం పిరమిడ్ కడతాము, కొత్తవి చేస్తాము మనము. ఆ పిరమిడ్ రకరకాలుగా చేస్తాము, అందాందాలుగా చేస్తాము. పిరమిడ్ కొత్త కట్టడాలు. నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పనిలో నైపుణ్యం చూపించడమే యోగం అనబడుతుంది. యోగ కర్మసు కౌశలం. ఏమిటయ్యా యోగము అంటే చేసే కర్మల్లో కౌశల్యం చూపించడమే. ఎప్పటికప్పుడు, ఏ రోజుకు ఆ రోజు, ఏ పనిలో అంటే ఆ పనిలో. యోగివి కా నాయన అర్జున అన్నాడు. నువ్వు ఏ పని చేస్తున్నా బాగా చెయ్యి, కొత్తగా చెయ్యి, అభివృద్ధి పరుస్తూ చెయ్యి, నైపుణ్యంగా చెయ్యి, ఇంకొంచెం షార్ప్గా చెయ్యి, ఇంకొంచెం ఇంటెలిజెంట్గా చెయ్యి. కెమెరా ఫోటో తీయాలి, రకరకాలు తీయచ్చు, బాగా ఫోటో మంచి ఫోకస్ తీయాలి.